హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లావణ్య. దీపారాధన కొరకు మనం ఉపయోగించవలసిన ఆయిల్స్ అలాగే ఉపయోగించకూడని ఆయిల్స్ గురించి వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఈ నవరాత్రి తొమ్మిది రోజుల పాటు దీపారాధనకి అలాగే అఖండ దీపారాధన కొరకు ఎలాంటి ఆయిల్స్ను ఉపయోగించడం మంచిదనేది కూడా వీడియోలో తెలియజేస్తాను. మనం ప్రతిరోజు ఇంట్లో నిత్య దీపారాధన చేసేటప్పుడు ఉపయోగించవలసిన ఆయిల్స్, కార్తీక మాసంలో ఎలాంటి ఆయిల్స్తో దీపారాధన చేస్తే మంచిదనేది వీడియోలో తెలియజేస్తాను. ఈవెన్ మనము గుడికి వెళ్ళేటప్పుడు కూడా ఎలాంటి ఆయిల్స్ తీసుకువెళ్ళి దీపారాధన చేయటం మంచిదనేది కూడా వీడియోలో తెలియజేస్తాను. ఇలా ఎప్పుడు ఏ రోజు ఏ ఆయిల్తో దీపారాధన చేయటం మంచిదనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. మన స్తోమత అవకాశాన్ని బట్టి ప్రతిరోజు ఆవు నెయ్యితో దీపారాధన చేయటం చాలా శ్రేష్టమైనది. ఆవు నెయ్యితో ప్రతిరోజు దీపారాధన చేయటం అందరికీ సాధ్యం అవ్వకపోవచ్చు. అందుకని కనీసం పర్వదినము పండగల రోజులైనా ఆవు నెయ్యితో దీపారాధన చేయటానికి ప్రయత్నించండి. కోకోనట్ ఆయిల్తో కూడా దీపారాధన చేయొచ్చు, ఎలాంటి తప్పు దోషం ఉండదు. ప్రతిరోజు మనం ఇంట్లో చేసే నిత్య దీపారాధనకి పండుగలు పర్వదినాలప్పుడు కూడా ఈ కోకోనట్ ఆయిల్తో దీపారాధన చేయొచ్చు. శనివారం రోజు శివాలయానికి కానీ శనీశ్వరుడి గుడికి వెళ్ళేటప్పుడు నువ్వుల నూనె తీసుకువెళ్ళి దీపారాధన చేయటం చాలా మంచిది. అది కూడా నువ్వుల నూనె అప్పటికప్పుడు కొని తీసుకువెళ్ళి దీపారాధన చేసేదానికంటే ముందు రోజు తెచ్చి మన ఇంట్లో పెట్టుకొని ఆ నూనె తీసుకువెళ్ళి దీపారాధన చేస్తే మన ఇంట్లో ఉండే శని దోషాలతో పాటు మనకు ఉండే శని పీడలన్నీ తొలగిపోతాయి. నేను ఆర్గానిక్ కోకోనట్ ఆయిల్ చూపించానని దీంతోనే దీపారాధన చేయాలనుకుంటారేమో, మీ దగ్గర ఏది ఉంటే దాంతో చేయొచ్చండి. మాకు ఇక్కడ ఇది దొరుకుతుంది కనుక దీంతో చేస్తున్నాము. ఒక గుడ్ థింగ్ ఏంటంటే ఈ మధ్యన చాలా మంది హెల్త్ పైన చాలా కాన్షియస్గా ఉంటున్నారు. ఇలా రకరకాల ఆయిల్స్ని ఫుడ్లో యూజ్ చేస్తున్నారు. ఇలాంటి కుకింగ్ ఆయిల్స్ని దీపారాధనలో వాడకూడదు. ఒకవేళ ఎప్పుడైనా మన ఇంట్లో దీపారాధన ఆయిల్ నిండుకుంటే ఇవి తప్ప ఇంకే ఆయిల్ ఇంట్లో లేనప్పుడు ఇంకెలాగైనా ఆ రోజు దీపారాధన మిస్ చేయకూడదు అనుకుంటే అప్పుడు ఈ ఆయిల్తో దీపారాధన చేయొచ్చు. వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాల వ్రతం చేయాలనుకునే వాళ్ళు స్వామివారి దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఎలాంటి శని ప్రభావం ఉన్నా తొలగిపోతుంది. నవరాత్రి తొమ్మిది రోజుల పాటు అమ్మవారి దగ్గర పెట్టే మామూలు దీపాలు కానీ అఖండ దీపం కానీ మీ వీలు అవకాశాన్ని బట్టి ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించడం చాలా మంచిదండి. ఈ మూడింటితో దీపారాధన చేయటం కుదిరినప్పుడు ఇంకా మీ అవకాశాన్ని బట్టి ఏ ఆయిల్తో దీపారాధన చేయాలనుకుంటున్నారో ఆయిల్తో దీపారాధన చేసి పూజ మాత్రం తప్పకుండా చేయండి నవరాత్రుల్లో. కార్తీక మాసం అంటేనే చాలా ప్రత్యేకమైన మాసము. అందులో ఆ నెల రోజుల పాటు చేసే దీపారాధన ఇంకా ప్రత్యేకమైనదనే చెప్పాలి. కార్తీక మాసంలో చేసే దీపారాధన కొరకు చాలా ఆయిల్స్ని ఉపయోగిస్తుంటారు. ఒక్కొక్క ఆయిల్కి ఒక్కొక్క ప్రత్యేకమైన ఫలితం ఉంటుందని కూడా చెప్తుంటారు. మనం కార్తీక మాసంలో ఉపయోగించవలసిన ఆయిల్స్ గురించి ఇప్పుడు తెలియజేస్తాను. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, అవిసె నూనె, ఇప్ప నూనె, ఆముదము. కార్తీక మాసం నెల రోజుల పాటు ఇప్పుడు నేను చెప్పిన ఆయిల్స్లో దీపారాధన కొరకు ఏ ఒక్క ఆయిల్ను ఉపయోగించినా చాలా చాలా మంచిదండి. నేను మా ఇంట్లో దీపారాధన కొరకు నెయ్యితో పాటు మూడు రకాల ఆయిల్స్ను ఉపయోగిస్తుంటాను. ఎక్కువగా కోకోనట్ ఆయిల్తోనే ప్రతిరోజు దీపారాధన చేస్తుంటాను. ఎప్పుడైనా పండగలు పర్వదినాలప్పుడు మాత్రమే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తుంటాను. సేఫ్ సైడ్ దీపం ఆయిల్, నువ్వుల నూనె కూడా ఇంట్లో పెట్టుకుంటాను. ఎప్పుడైనా కోకోనట్ ఆయిల్, ఆవు నెయ్యి నిండుకుంటే ఈ రెండింటితో దీపారాధన చేస్తుంటాను. ఇది ఆముదమండి. కార్తీక మాసంలో అప్పుడప్పుడు దీంతో కూడా దీపారాధన చేస్తుంటాను. షాప్స్లో దీపారాధన కొరకు రకరకాల ఆయిల్స్ అమ్ముతుంటారు. కల్తీ ఆయిల్స్ కాకుండా చూసుకొని మంచి ఆయిల్స్ కొనుక్కొని దీపారాధనకు ఉపయోగించడం మంచిది. కొంతమంది బూజు పెట్టిన కొబ్బరికాయలతో కోకోనట్ ఆయిల్ తయారు చేసి దేవుడి దగ్గర దీపారాధన చేస్తుంటారు.
అలా చేయటం చాలా తప్పండి. మనకు పనికిరాని ఆయిల్, మనకు ఉపయోగపడిన ఆయిల్ దేవుడికి ఎలా దీపారాధన చేస్తాం చెప్పండి. అలా చేయటం చాలా చాలా తప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.